ముగ్గురమ్మల మూలపటమ్మ దుర్గమ్మ తల్లి, పెద్దింట్లమ్మ తల్లి ఆశీర్వాదాలు మీ అందరిపై ఎల్లవేళలా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ నేను మీ Jyothi Chinna మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన గరగల సంబరం. అసలు వెళ్తానని అనుకోలేదు. ఇది వాళ్ళకి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి గుడి అన్నమాట. ఈవిడ దుర్గమ్మ తల్లి, చల్లని తల్లి ఎంత చక్కగా చూస్తూ ఉన్నారో చూసారా? ఇవే గరగలండి. సంబరం జరిగిన తర్వాత ఇది గుడిలో తీసిన వీడియో. ముందే సంబరం వీడియో అయితే చూసేసి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సంబరం అంతా జరిగిపోయిన తర్వాత అమ్మవారికి ఇలాగ చీరలు మరుసటి రోజు సమర్పించుకోవడం జరుగుతూ ఉంది. అమ్మవారికి నచ్చుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం భక్తితో సమర్పిస్తే ఏదైనా డెఫినెట్గా నచ్చాల్సిందే అమ్మకు. మనల్ని కన్న తల్లి కదండి, ఆవిడ ఆశీర్వాదం లేనిది ఏమీ లేదు. 2 డిఫరెంట్ కలర్స్ సిమిలర్ శారీస్ అనమాట. ఇప్పుడు కూడా చెల్లి అలానే తీసుకుంటుంది. అక్కా చెల్లెలు కదా, ఇద్దరు నచ్చుతుందని చెప్పి వేరు వేరు కలర్స్తో వేరు వేరు శారీ, ఒకే ప్యాటర్న్. ఇక్కడైతే అమ్మవారికి సెంట్ కొట్టడం జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలన్నా సుగంధ పరిమళాలన్నా అమ్మకి ఇష్టం కదా. తాతగారు మనవరాలు వేళాకోళాలు ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళందరూ అయితే అమ్మవారికి చీర శారీ నైవేద్యాలు సమర్పించడానికి వచ్చిన భక్తులండి. ఇదైతే మూడో రోజు జరిగినటువంటి కార్యక్రమం. ముందు రోజుగానే మనం ఊరేగింపు అది చేసుకోవడం జరిగింది. ఇలా వచ్చిన బంధువులకి విందు ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇది అయిన తర్వాత అమ్మవారిని గ్రామ పురవీధుల్లోకి ఊరేగింపుగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు అందరూ వీక్షించండి. తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాము. ఇక్కడైతే ఊరేగింపు స్టార్ట్ అయ్యింది.
బాగా పడ్డదనుకో.
శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసన సరస్వతి దగ్గర సంభూత. అమ్మాయి, మీరు ఉత్తరానికి తిరగండి, లేకపోతే పడమరకి తిరగండి, తిరగండి.
ఇక్కడైతే చెల్లి మరిది గారు గ్రామదేవత అయినటువంటి కడియాలమ్మ తల్లికి చీరను సమర్పించి చలివిడి పానకాన్ని అమ్మని స్వీకరించమని ధూపదీపాలతో పూజ చేయడం జరిగింది.
పైన ఆయన పేరు.
ఇక్కడైతే అమ్మవారికి దారిలో ఉన్న ప్రతి అమ్మవారికి కూడా ఇలా చలివిడి పానకం వడపప్పు నైవేద్యాలు పెట్టి ఊరేగింపు కార్యక్రమం అమ్మవారి తీర్థం సక్రమంగా జరగాలని కోరుకుంటూ ఉంటాం. అలాగే ఈ అమ్మవారు అయితే పుంతలో ముసలమ్మ తల్లి అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. ఈ అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం సమర్పించుకుని అమ్మవారికి మొక్కులు చీర సారీ పెట్టుకుని ఇలా పాన్పు వేయించడానికైతే ఒకరి ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఈ పాన్పు వేయటం అనేది ఇప్పుడు ముందు జరగబోయే కార్యక్రమంలో చూద్దురు గారి. ముందుగా ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు అయితే కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టడం అనేది అయితే జరుగుతుంది. చిన్న పెద్ద అనే తేడా ఉండదండి. ఇక్కడ గరగని ఎత్తుకున్న వాళ్ళని చూడరు, పైన ఉన్న అమ్మవారినే స్వరూపంగా భావిస్తారు. ఇలా పాన్పు వేయాలనుకున్న వాళ్ళ ఇంట్లోకి అమ్మవారిని అయితే స్వయంగా తీసుకుని తెచ్చుకుంటూ ఉంటారు. ఇదైతే బయట వాళ్ళది కాదండి, వాళ్ళ చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే. ఇలా మంచం మీద కొత్త దుప్పటి వేసి కింద బియ్యం వేసి ఈ గరగల్ని అంటే అమ్మవారిని స్వరూపంగా భావించిన గరగల్ని ఇక్కడ పెట్టుకుని అమ్మవారికి దీపారాధన చేసి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి నైవేద్యాలన్నిటినీ చలివిడి, పానకం, వడపప్పు, ఇంకా మనం ఏమైతే ప్రిపేర్ చేసుకున్నామో వాటన్నిటినీ కూడా మన శక్తి కొలది ఇలా అమ్మవారికి సమర్పించుకుని పువ్వులతో అలంకరించుకుని బొట్టు పెట్టుకుని గాజులు వేసుకుని అమ్మవారికి రవికల గుడ్డ శక్తి కొలది చీరలు పెట్టుకుని అమ్మవారిని మన శక్తి కొలది పూజించుకోవడం జరుగుతుందన్నమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎవరైనా ఇంతకుముందు చేశారా? ఈ గరగల్ని నేనైతే ఎత్తుకుని ఊరేగడం అయితే ఇదే మొదటిసారి అండి. చాలాసార్లు పిలిచింది, నాకు వెళ్ళటం కుదరలేదు. అసలు ఈసారి కూడా వెళ్ళగలనా లేదా అనుకున్నాను. అనుకోకుండా అమ్మ దయ వల్ల అన్నీ సమకూరి వెళ్ళడం జరిగింది. అమ్మవారిని తలపైన పెట్టుకుని గ్రామ పురవీధుల్లో తిరగడం జరిగింది. అన్నీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. అమ్మవారు కూడా వచ్చారు లాస్ట్లో, చాలా సంతోషించారు. మన హిందూ సాంప్రదాయంలో ఇలాంటి కొన్ని కొన్ని భలే వింతగాను కొత్తగాను అనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలాంటివి పెట్టడం వల్ల మనం చాలా నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉందండి. ఈ మధ్యకాలంలో ఇలాంటి సాంప్రదాయాలు అంతరించిపోతూ ఉన్నాయి, కానీ వీళ్ళు కొనసాగిస్తున్నారు.
శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ. జగములు చిరునగవులు పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వ.
అక్కడ పాన్పు ముగించేసుకుని మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేయడం జరుగుతుంది. సేమ్ అదే విధంగా సేమ్ ప్రాసెస్ అండి.
రావాలమ్మా.
అమ్మవారు రావటం జరిగిందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆవిడైతే ఏం తక్కువైందని అడిగితే సంతోషం కొలది వచ్చాను రావద్దా అని కోప్పడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడైతే చెల్లి అయితే అమ్మవారి కోసం మల్లెపూలు కూడా తెప్పించడం జరిగింది. అలాగే వెరైటీ వెరైటీ బ్యాంగిల్స్ అయితే తీసుకొస్తూ ఉంటుందండి ఎప్పుడూ కూడా. బ్యాంగిల్స్ అయితే దగ్గరికి తీయలేదు కానీ దానికి ఇంట్రెస్ట్ అనమాట. రాజమండ్రి వెళ్ళి షాపింగ్ చేసి మరీ తీసుకొస్తుంది అమ్మవారికి చీరలు ఏంటి, గాజులు ఏంటి, ఏదైనా సరే ఎంత శ్రద్ధగా మన కోసం ఎంతైతే వెతికి సెలెక్ట్ చేసుకుంటామో అలాగే అమ్మవారి కోసం కూడా అంతే ఇంట్రెస్ట్గా వెతికి సెలెక్ట్ చేసి తీసుకొస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టం. అలాగే అమ్మవార్లు కూడా దాంతో ఎంత చక్కగా మాట్లాడుతూ ఉంటారంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. నేను పెద్దదాన్ని అయినా కూడా భయపడుతూ ఉంటాను. ఇక్కడైతే మన అమ్మ అయితే అమ్మవార్లకి చీరలు సమర్పించేసిన వీడియోస్ అనమాట. అమ్మవారి ఆశీస్సులు మనస్ఫూర్తిగా పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి, కుదిరితే సెకండ్ వీడియో చేస్తాను.